అందరికీ నమస్కారం. నా పేరు రమ. డాన్ మొగుడు నలభై తొమ్మిదవ భాగం. రచయిత తనూష రెడ్డి గారు. భోజనానికి కూడా రాని కూతురికి ఏంటండి మీ కూతురి వరుస? నాకేం నచ్చట్లేదు. పెళ్ళైన పిల్ల పెళ్ళై నెల రోజులు నిండిందో లేదో అప్పుడే పుట్టింటికి వచ్చేసిందని తెలిస్తే అగ్రహారంలో అమ్మలక్కలు ఏమనుకుంటారో తెలుస్తుందా మీకు? అనుకోకుండా మీకు ప్రమాదం జరిగింది. అల్లుడు గారికి గుడికి వెళ్తున్నట్టు నయన చెప్పకుండా దాచడం వల్లే ఇలా అయ్యింది. అయినా అతనే కదా మనల్ని కాపాడింది. మీరే ఏదైనా దానికి చెప్పి భర్త దగ్గరికి పంపించండి. అనవసరంగా ఇద్దరి మధ్య దూరం వస్తుందేమోనని భయంగా ఉందని అంటుంది సుమిత్ర. హోమం మధ్యలో ఆగిపోయినందుకు కంగారు పడుతున్న శైలేంద్ర గారు భార్య మాటలకు అది తన నిర్ణయం సుమిత్ర. నేను ముందే చెప్పాను అతనితో కలిసి బ్రతకడం అంతా తినదిన దండమని. నా కూతురి కోసం అతగాడు మారలేడా? వాళ్ళకున్న బిజినెస్లు చూసుకుంటే చాలు. ఎవరైనా మీ అల్లుడు గారు ఏం చేస్తారని అడిగితే నా అల్లుడు బిజినెస్ మ్యాన్ అని చెప్పుకోవడం నాకు గర్వంగా ఉంటుంది. కానీ ఇలా ప్రాణాలు తీసే డాన్ అని చెప్పుకోవడం కాదని అంటారాయన. అదేంటండి మీరు కూడా అలాగే మాట్లాడతారు? అల్లుడు గారి గురించి తెలిసే కళ్యాణం చేశాం. ఇప్పుడు ఇలా మాట్లాడడం సరికాదు. నయన మెల్లిగా మార్చుకుంటుందన్న నమ్మకం నాకుంది. మిమ్మల్ని చూసుకోవడానికి నేనున్నాను. మరి అల్లుడు గారిని చూసుకోవడానికి ఎవరున్నారు అని అంటుంది సుమిత్ర. ఇంటి నిండా పని మనుషులే. అతనికేమీ తక్కువ సుమిత్ర. అమ్మాయికి ఇష్టం లేకుండా ఎలా పంపనని అసహనంగా అంటారు శైలేంద్ర గారు. ఎలా అంటే మీరు చెప్తే మీ కూతురు వింటుంది కాబట్టి, భర్త అవసరాలు భార్య మాత్రమే తీరుస్తుంది కాబట్టి అని అంటుంది సుమిత్ర. రోజులు వేగంగా గడిచిపోయాయి. నయన హాస్పిటల్కు వెళ్తూ అగ్రహారంలోనే ఉంటుంది. కూతురికి నచ్చచెప్పాలని సుమిత్ర గారు ప్రయత్నించినా నయన మొండిగా ఉంటుంది. మొబైల్ చూసుకొని ఒక కాల్ కూడా చేయడానికి కూడా నేను గుర్తులేదా సార్ గారికి? నన్ను వదిలేసి ఏ దేశం పట్టుకొని తిరుగుతున్నాడు అని కచ్చిగా అంటుంది నయన. కానీ ఆమెకు తెలియని విషయం ఏంటంటే నయన వస్తుందని చూస్తున్న నీల్ ప్యాలెస్లో ఉంటే ఆమె ఆలోచనలతోనే ఉండిపోతాడని తనని తాను బిజీగా చేసుకుంటున్నాడు. హాస్పిటల్కి వెళ్ళిన నయనకు మార్నింగ్ నుండి కళ్ళు తిరగడంతో సర్జరీ కూడా చేయలేకపోతుంది. దివ్య అటెండ్ అయి ఏమైంది నీకు? మార్నింగ్ నుండి సిగ్గా కనిపిస్తున్నావని అడుగుతుంది. నథింగ్ దివ్య, లో బీపీ అని నయన అంటే నర్స్ చేత జ్యూస్ తెప్పించిన దివ్య have it అని అంటుంది. సగం తాగుతూ ఉండగానే కడుపులో తిప్పితే వాష్ బేసిన్ దగ్గరకు వెళ్ళి కక్కేసి ఫేస్ వాష్ చేసుకుని వస్తుంది నయన. నయన బీపీ చెక్ చేస్తాను లేరా అని దివ్య అంటే నో దివ్య, డాక్టర్ సరిత బిజీగా ఉన్నారా అని అడుగుతుంది నయన. డాక్టర్ సరిత గైనకాలజిస్ట్ కాబట్టి నయన are you serious అని ఆశ్చర్యంగా చూస్తూ అడుగుతుంది దివ్య. మేబీ అని నయన అంటే సరే ఒక్క నిమిషం అని తన మొబైల్ను తెల్లకోటు నుండి తీసి డాక్టర్ సరిత కాల్ చేసి అపాయింట్మెంట్ అడుగుతుంది దివ్య. అవతల నుండి ఆమె ష్యూర్ దివ్య అని అంటే నయనా కమ్ అని దివ్య నయన చేతిని పట్టుకుని పిలిస్తే వన్ మినిట్ అని మనసులో అమ్మా కామాక్షమ్మ నా అనుమానమే నిజమయ్యేలా చేయి అని మొబైల్ని తీసుకుని బయటకు నడుస్తుంది. డాక్టర్ నయన లాస్ట్ పీరియడ్ ఎప్పుడు ఫేస్ చేశావని చెక్ చేస్తున్న డాక్టర్ అడిగితే పెళ్లికి తర్వాత మొదటి రాత్రి నయన వేస్ట్ చేశాక రెండో రాత్రి రావడంతో డేట్ చెప్తుంది నయన. చెక్ చేసిన doctor you are pregnant, congratulations Nayana, five weeks అని ఆవిడ నవ్వితే నయన ఆశ్చర్యమో ఆనందమో భయమో అర్థం కాని స్థితిలో ఉంది. Are you sure doctor అని సందేహంగా అడిగింది నయన. డ్యామ్ షూర్ నయన, మీకు అనుమానంగా ఉంటే టెస్ట్ చేసుకోవచ్చని కిట్ చేతిలో ఉంచిందామె. దివ్య thanks madam అని నయనం తీసుకొని తాముండే పర్సనల్ క్యాబిన్కు తీసుకొని వెళ్ళి నయన are you okay అని అడుగుతుంది. నాకేమీ అర్థం కావట్లేదు దివ్య, ప్లీజ్ నాకు ఒంటరిగా ఉండాలని ఉందని అంది. ఓకే, నీ కేసు కూడా నేనే అటెండ్ అవుతాను, టేక్ రెస్ట్. నీ రోమియోకు హస్బెండ్ నుండి డాడీకు ప్రమోషన్ ఇచ్చావు, so happy for you darling అని నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది దివ్య. దివ్య వెళ్ళగానే టెస్ట్ చేసుకుంది నయన. పాజిటివ్ రావడంతో చేతులు వణుకుతుంటే ఎలా ఫీల్ అవ్వాలో కూడా ఆమెకు అర్థం కావడం లేదు. వెంటనే నీల్ గుర్తొచ్చాడు. ఎలా చెప్పను, చెబితే పాజిటివ్గా రియాక్ట్ అవుతాడా? అప్పుడే కిడ్స్ వద్దని అంటే తన మీద కోపంతో నయనను తప్పుగా అర్థం చేసుకుంటే అని ఎన్నో రకాల ఆలోచనలతో తలనొప్పి స్టార్ట్ అయితే చైర్లో కూలబడింది నయన. ఈవినింగ్ వరకు హాస్పిటల్లోనే ఉండి ఇంటికి వచ్చింది నయన. నయన కాఫీ ఇవ్వనా అని తల్లి అంటే, వద్దమ్మా పాలివ్వు, కొంచెం పసుపు కూడా వేసివ్వు అని అంది నయన. ఏంటి పాలా? నువ్వే, నీకు పాలు కన్నా ఫిల్టర్ కాఫీ అంటేనే ఇష్టం కదే అని అంది తల్లి సుమిత్ర. ఇప్పుడు తాగాలని ఉందమ్మా ఇవ్వు అని అంటుంది నయన అసహనంగా. సరే అని తల్లి కిచెన్లోకి వెళ్తే నయన తన రూమ్కి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని మొబైల్ని ఫోన్ బ్యాగ్ నుండి తీసి నీల్కు కాల్ చేస్తుంది నయన. రింగ్ అవుతున్నా కూడా లిఫ్ట్ చేయకపోతే నిరాశగా మొబైల్ను బెడ్ మీద పడేసి కిందకు వెళ్ళి శైలేంద్ర గారి ముందు నిలబడి ఇప్పుడు ఎలా ఉంది అప్ప అని అడుగుతుంది నయన. నాకేమవుతుంది నయనా, మీ పెళ్ళిళ్ళతో పాటు పుట్టే పిల్లల్ని కూడా చూడాలని ఆయన అంటే ఖచ్చితంగా చూస్తారు. మధ్యాహ్నం లంచ్ చేసి టాబ్లెట్స్ వేసుకున్నారా అని అడుగుతుంది నయన. అని శైలేంద్ర గారు అంటే తల్లి నయనా అని పిలుస్తుంది. హాల్లోకి తల్లిచ్చిన పాలు తీసుకుని శారదమ్మ గదికి వెళ్ళి పాటి ఏం చేస్తున్నావు అని అడుగుతుంది నయన. రామాయణం పారాయణం చేస్తున్న ఆవిడ త్వరగా వచ్చేసావేంటే, నా మనవడు వస్తున్నాడా అని బామ్మ అడిగితే నీ మనవడికి నేనంటే లెక్కలేని తనం వచ్చేసింది అప్పుడే అని గొనుక్కుంటూ పాటి ఈరోజు హాస్పిటల్కు నా ఫ్రెండ్ వచ్చింది, తనకు మ్యారేజ్ అయ్యి టూ మంత్స్ అప్పుడే ప్రెగ్నెంట్, అలా జరుగుతుందా పాటి అని అడిగింది నయన. నయన తేటగా ఉన్న మొహాన్ని పరీక్షగా చూసిన శారదమ్మ గారు నవ్వి దాని మొగుడు నికార్సైన మగాడై ఉంటాడు, అందుకే పిల్లతో గట్టిగా కాపురం చేసి నెలలోపే నెల తప్పేలా చేస్తుంటాడు. పాటి దేవుని ముందు ఏమంటున్నావు అని నయన నీళ్లు తలుచుకోగానే బుగ్గలు వేడెక్కితే కంగారుగా అంది. ఆ పిల్లనంటే నువ్వెందుకే అంతలా సిగ్గుపడుతున్నావు? ఏమీ లేదులే అని ఖాళీ గ్లాస్ కిచెన్లో ఉంచి తన గదికి వెళ్ళిపోయింది నయన. సహస్ర కాలేజ్ నుండి ఇంకా రాలేదు. తలుపుకి ఆనుకుని సిగ్గుతో మొబైల్ చూసుకున్న తనకి నీల్ నుండి కనీసం కాల్ బ్యాక్ కూడా రాలేదు. బాధగా నా మీద రివెంజ్ తీర్చుకుంటున్నావా రావణ్ అని బాధగా అనుకుంది నయన.
అలాగే మరో మూడు రోజులు గడిచిపోయాయి. అంటే నయన నీల్తో గొడవపడి పుట్టింటికొచ్చి వారం పైనే అయ్యింది. నీల్కు కాల్ చేస్తున్నా రీచ్ అవ్వకపోతే మహేంద్ర గారికి కాల్ చేస్తుంది నయన. అమ్మా నయన, how are you తల్లి అని ఆయన ఆప్యాయంగా అడిగితే ఫైన్ మావయ్య, మీ అబ్బాయి ఎక్కడికి ఎగిరిపోయాడు, కనీసం నా కాల్స్ కూడా అటెండ్ అవ్వట్లేదని అంటుంది నయన. ఆయన నవ్వుకొని ముంబైలో ఉన్నాడు తల్లి, సమ్ బిజినెస్ ఇష్యూస్ వల్ల అక్కడే ఉన్నాడని ఆయన చెప్తాడు. నేను వెళ్ళాలి మావయ్య, తనకు చెప్పకుండా ఏర్పాట్లు చేయండి అని అంటుంది నయన. కొడుకు కోడలి మధ్య కోల్డ్ వార్ మధు గారు ఆయనతో చెప్పారు జరుగుతోందని. ఇద్దరూ కలిసిపోతే కాదంటారా? సరే తల్లి, కారు పంపిస్తాను, రెడీ అవ్వు, టికెట్స్ కూడా బుక్ చేస్తాడు, నీకు తోడుగా గార్డ్స్ వస్తారని కాల్ని కట్ చేస్తారు మహేంద్ర గారు. నయన వస్తున్నాన్రా సైతాన్, చెప్తాను నీ సంగతి అని అనుకుంటూ పళ్ళు నూరిన నయన స్నానం చేసి డ్రెస్అప్ అవుతూ ఫ్లాట్గా గట్టిగా ఉన్న తన పొట్టను నిమురుకొని నువ్వు డాడీవి కాబోతున్నావని చెప్పగానే నీల్ రియాక్షన్ నేను చూడాలని ఆనందంతో అనుకొని సింపుల్ అనార్కలి డ్రెస్ వేసుకొని ఒట్టి బ్యాగ్ మాత్రమే వేసుకొని కిందకి నడిచి నేను నీల్ దగ్గరికి వెళ్తున్నాను బాయ్ అని దేవుని గదిలోకి వెళ్ళి దండం పెట్టుకుంటుంది నయన. తల్లికి కూడా అదే కావాలి కాబట్టి నా బంగారు కొండ ఇప్పటికి తెలుసుకున్నావు, జాగ్రత్తగా వెళ్ళిరా నయనా అని తల్లి అంటే సూత్రాలకు కూడా కుంకుమ రాసుకున్న నయన మళ్ళీ దండం పెట్టుకుని తండ్రి దగ్గరికి వెళ్తుంది. జాగ్రత్త తల్లి, ఈ అప్ప అవసరం ఎప్పుడున్నా నాకు ఫోన్ చెయ్యి అని ఆయన అంటే మోకాళ్ళ మీద కూర్చున్న నయన నా వల్లే మీకు గాయమయ్యిందని మీకు కోపంగా లేదా అప్ప అని అడుగుతుంది నయన. కన్న కూతురు మీద కోపం ఎందుకు తల్లి? నిజానికి నాకు నీ భర్త మీద కూడా కోపం లేదు నయనా, ఉన్నది ఒక్కటే భయం, అతని వృత్తి నీకు అతనికి మధ్య దూరం తెస్తుందన్న భయం తల్లి అని ఆయన అన్నారు. నీల్ ఉండగా నాకేం అవ్వదప్ప. ఆ రోజు నేను గుడికి వెళ్తున్నది తనతో చెప్పలేదు, చెప్పుంటే మీ మీద ఈగ కూడా వాలనిచ్చేవాడే కాదు అని నయన అంది. అంతలో కారు వస్తే శైలేంద్ర గారి పాదాలను తాకుతుంది నయన. దీర్ఘ సుమంగళీ భవ అని దీవించిన శైలేంద్ర గారు జాగ్రత్త తల్లి అని కూతురికి అలవాటు పడిన ఆయన పంపలేక పంపుతారు నయనను. బామ్మ దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకుని కారులో కూర్చుంది నయన. కారు నేరుగా ఎయిర్పోర్ట్ ముందు ఆగింది. ఇద్దరు గార్డ్స్ సివిల్ డ్రెస్లో మాస్క్ వేసుకొని నయనకు డిస్టెన్స్లో కాపలా కాస్తున్నారు. ఫ్లైట్ ఎక్కగానే ఎప్పుడు ముంబై వస్తుందా అని ఆతృతగా ఎదురు చూస్తోంది నయన. మేడం వాటర్ అంటూ జ్యూస్ అంటూ గార్డ్స్ ఏదో ఒకటి చేతికిస్తూనే ఉన్నారు. నయన అసహనంగా చూస్తూ గమ్మున కూర్చోండి, లేకపోతే వెళ్ళాక మీ బాయ్కు చాడీలు చెప్తాను మీ మీద అని బెదిరించింది. వద్దు మేడం అని సైలెంట్ అయ్యారు ఆ ఇద్దరు. రెండు గంటలకు ముంబైలో ల్యాండ్ అయింది. ఫ్లైట్ దిగుతుంటే వెనకాల నడుస్తూ ఒకడు నయన బ్యాక్ డీప్ నెక్ పుట్టమచ్చ కనిపిస్తే wow what a beauty spot అని చెయ్యి తాకిచ్చాడు. మరుక్షణం వాడి చెయ్యి విరిగింది. అది చూసిన నయన స్టాప్ అనోయింగ్, తను కావాలని తాకలేదు వదిలేయండని కంగారుగా అంది. నో మేడం, వాడు కావాలని మిమ్మల్ని టచ్ చేశాడని ముక్కుకి పంచిచ్చి నయన వెనకాల ముందు నడిచారు ఆ ఇద్దరు గార్డ్స్.
భారీ దేహాలతో. నిట్టూర్చి వాణ్ణి చూసి go to hospital, I think your nasal bone break అయ్యిందంటుందని చెప్పి ముందుకు వెళ్ళిపోయింది నయన. పాపం టచ్ చేసినందుకు ముక్కు పగలడంతో వాడు నొప్పికి హాస్పిటల్కు వెళ్ళిపోయాడు అట్నుంచటే. కార్ రెడీగా ఉంటే డోర్ గార్డ్ తీయగానే అందులో ఎక్కి కూర్చుంది నయన. మేడం కాఫీ అని ఒకడు తెచ్చిస్తే గాడ్ మీరెక్కడ నాకు దాపురించారు, కప్ తీసుకొని వెళ్ళారా లేక నేను క్యాబ్లో వెళ్ళిపోనా అని అంది నయన. వద్దు మేడం, బాయ్కు తెలిస్తే మా ప్రాణం తీసేస్తారని ఒకడు కార్ స్టార్ట్ చేస్తే ముందు కూర్చున్నాడు ఇంకొకడు. కార్ ముందు కదిలింది. ముప్పై నిమిషాల సుదీర్ఘ ప్రయాణం తర్వాత ఒక బీచ్ ముందు ఉన్న ఇండివిడ్యువల్ విల్లా పోర్టికోలో ఆగింది. నయన లోపలికి వెళ్ళింది. మొత్తం గ్లాస్తో రిచ్ లుక్తో ఉన్న విల్లా హాల్లో ఎక్కడా నీల్ జాడ కనపడలేదు. బెడ్రూమ్ ఏదో అని చూస్తూ పైకి వెళ్ళింది నయన. బెడ్రూమ్లో ఉన్నాడు నీల్. అగైన్ వైట్ షర్ట్లో ఉన్నాడు. వీడికి బ్లాక్ వైట్ తప్ప ఇంకేం కలర్స్ తెలియవా అని అనుకుంది నయన. అటు తిరిగిన అతను తండ్రితో మాట్లాడుతున్నాడు. తను సేఫ్గా రీచ్ అయ్యింది, బాయ్ డాడ్ అని చెప్పి కాల్ కట్ చేసిన అతనికి నయన పరిమళం ముక్కును తాకింది. పరుగున వెళ్ళి వెనక నుండి హత్తుకుంది నయన. ఒక నిమిషం సైలెన్స్ తర్వాత ఒక నిట్టూర్పు విడిచిన నీల్ లీవ్ అని అన్నాడు గంభీరంగా. ఊహు, I miss you Ravan అని ఇంకా గట్టిగా హత్తుకుంది నయన. ఆమె రెక్క పట్టుకుని విసురుగా ముందుకు లాక్కున్న నీల్ ఎందుకొచ్చావని అడిగాడు సీరియస్గా చూస్తూ. నువ్వలా చూడకు నీల్, నాకు భయమేస్తుంది. అయితే పోవే నీ పుట్టింటికి అని నీల్ బాల్కనీలో నుండి బెడ్రూమ్కు నడిచాడు. I am sorry, అప్పాను ఆ కండిషన్లో చూసేసరికి నా తప్పు చూసుకోకుండా నిన్ను బ్లేమ్ చేశాను అని అంది నయన. ఆమె మాటలు వినిపిస్తున్నా వినిపించనట్టే ఉన్నాడు నీల్. నీల్ నా మాట వినవా అని ముందుకొచ్చింది నయన. భుజం మీద చేయి పక్కకి నెట్టాడు నీల్. తను సున్నితంగా నెట్టిన నయన కాలు స్లిప్ అయి బెడ్ ఎడ్జ్ తగలబోయి నీల్ షర్ట్ను పట్టుకొని ఆగింది. వెంటనే పొట్ట మీద చెయ్యేసుకొని ఊపిరి వేగంగా తీసుకుని నీల్నే చూసింది నయన. వియర్డ్గా ఆమెని చూస్తూ మొబైల్ తీసుకొని బయటికి వెళ్ళబోయాడు. తలుపు గడిపెట్టి నీకోసం కష్టపడి అంత దూరం నుండి వస్తే వదిలేసి వెళ్తున్నావా? ఎక్కడికి వెళ్ళేది? నేను వెళ్ళనివ్వను నిన్ను అని అంది Nayana. Nayana don't waste my time, అడ్డు తప్పుకో అని అన్నాడు నీల్ సీరియస్గా. ఊహు అని తలుపుకు అడ్డంగా నిలబడింది నయన. కొత్తగా కనిపిస్తున్న ఆమె మొహంలోని గ్లోని చూస్తూ నయన మీదకి వాలాడు. దూరమంతా తరిగిపోయేలా ముద్దు పెడతాడని ఎక్స్పెక్ట్ చేసి పాప కళ్ళు మూసుకుంది ఏమ ఎగ్జైటింగ్గా. సైడ్ స్మైల్ ఇచ్చి గడి తీసి నయన ముందే ఆమెను దాటుకొని బయటకు వెళ్ళిపోయాడు నీల్. నయన ఉత్సాహం ఆవిరైతే నీల్ వెళ్ళగానే పావి రావణ్ తిరిగి ఇక్కడికే కదా వస్తావు, అప్పుడు చెప్తానని పళ్ళు నూరింది నయన. బయటకు వెళ్ళిపోయిన నీల్ తమకున్న చైన్ హోటల్స్ ఫైల్స్ తిరిగేస్తూ హోటల్ మేనేజర్లతో మీటింగ్ కంప్లీట్ చేసుకుని వచ్చేసరికి రాత్రవుతుంది. మెయిడ్ నీల్కు కాఫీ తీసుకుని వస్తే మేడం డిన్నర్ చేసిందా అని అడుగుతాడు నీల్. నో సార్, పిలిస్తే వద్దని అందని మెయిడ్ హిందీలో అంటుంది. బెడ్రూమ్కి వెళ్ళాడు నీల్. గది మొత్తం చీకటిగా ఉంది. తలుపు తీయగానే సెంటెడ్ క్యాండిల్స్, రోజ్ పెటల్స్తో రూమ్ రొమాంటిక్గా కనిపిస్తుంటే సర్ప్రైజ్ ఎలా ఉందని అడుగుతుంది నయన. లెమన్ ఎల్లో శారీలో నడుము నాభి కనిపించేలా కట్టిన చీర కట్టుతో, మెడలో తాళి చైన్, తను వేసిన చైన్తో లూజ్గా వదిలిన వేవీ హెయిర్, పాపిట్లో కుంకుమతో అందంగా నవ్వుతూ కనిపిస్తుంది నయన. క్షణం పాటు చెదిరిన మనసుకు మొహం తిప్పేసి చొక్కా బటన్స్ విప్పుకుంటూ వాష్రూమ్కి వెళ్ళిపోయాడు డాన్ బాబు. అంతలా కష్టపడి చేస్తే కనీసం నా వైపు చూడను కూడా చూడలేదు శాడిస్ట్ గాడు అని పచ్చిగా తిట్టుకుని వదిలే ఉద్దేశం లేక నేరుగా వాష్రూమ్ వైపు వెళ్ళింది నయన. కానీ నయన వెళ్ళేలోపు తలుపు మూసుకుంది. మూతి ముడిచి వచ్చి బెడ్ మీద కూర్చొని నీల్ కోసమే ఎదురు చూడసాగింది నయన. కాసేపటికి చల్లనీళ్ళ స్నానం చేసిన నీల్ బెడ్ మీద నయన ఉంచిన డ్రెస్ తీసుకోకుండా వార్డ్ రోబ్ నుంచి ట్రాక్ అందుకొని కావాలనే బ్లాక్ షర్ట్ వేసుకొని ఫస్ట్ పై బటన్స్ పెట్టకుండా వదిలేశాడు నీల్. మీద కూర్చొని చూసిన నయన కోపంగా చూసింది. ఆమెను అసలు చూడకుండా తన తలను తుడుచుకుంటుంటే నయన పైకి లేచి బెడ్ మీదకు లాగింది. ఏమరపాటుగా ఉన్న నీల్ బెడ్ మీద పడ్డాడు. టవల్ తీసుకుని అతని తల తుడవడం స్టార్ట్ చేసింది నయన. గుచ్చి నాభి నీల్ పెదాలకు సరిగ్గా ఎదురుగా ఉంది. మొహం తిప్పేశాడు. చుట్టుకోమని పోరు పెడుతున్న చేతులకు పిడికిలి బిగించాడు. నయన అది చూసి ఇంకా కవ్వించాలని దగ్గరకు జరిగింది. వాటికి సూపర్ ప్లేస్ నేను చూపిస్తానని తనే నీల్ చేతులను తీసుకుని నడుముపై ఉంచుకుంది. అంటుకున్న దేహానికి సీరియస్గా ఒక లుక్ ఇచ్చి నయన చేతుల్ని పక్కకి తోసేసి పైకి లేచాడు. నయనకు దుఃఖం ఆగలేదు. తలుపు దగ్గరికి వెళ్ళిన అతనికి వెకిళ్ళ శబ్దం వినిపించి వెనక్కి తిరిగి చూశాడు. అతన్ని చూస్తూ ఏడుస్తోంది నయన. నయన కన్నీళ్లు అతన్ని ఎంతలా కరిగిస్తాయో అతనికి మాత్రమే తెలుసు. ఆమె కోసం తన నేచర్ని మార్చుకున్నాడు. చూడగలడా? నయన don't cry అని దగ్గరికి వస్తే వద్దు, అక్కర్లేదు నీ సానుభూతి. ఎంత హ్యాపీగా వచ్చానో తెలుసా? అరే తప్పు చేశాను, సారీ చెప్తున్నాను కదా, ఎందుకురా నీకంత కోపం అని అంది నయన. కోపం కాదే, బాధ. నీ కంటికి నీ వెంట పడుతున్నందుకు అలసైపోయాను కదా అని నీల్ అన్నాడు. నయనకు ఆ మాట గట్టిగా తగిలితే నీల్ షర్ట్ పట్టుకుని దగ్గరికి లాక్కొని అలుసని నేను చెప్పానా? అదే ఉంటే నువ్వు పొమ్మని నన్ను తరిమేసినా నీ కోసం వస్తానా? నీ కోసం గోవాకు వస్తానా అని ఎర్రబడ్డ కళ్ళతోటి అడిగింది నయన. కథ ఇంకా ఉంది. మొత్తానికి నయనా నీళ్ళ మధ్య ఉన్న దూరం కరిగినట్లయినా తన కడుపులో బుల్లి నీల్ పెరుగుతున్నాడని తెలిసిన నీల్ రియాక్షన్ ఎలాగుంటుంది? మరి నీల్ హ్యాపీగా ఫీల్ అవుతాడా? లేదా ఇప్పుడప్పుడే పిల్లలు వద్దని నయన భయపడుతున్నట్టే అంటాడా? మరి నీల్ రియాక్షన్ ఎలా ఉంటుందని మీరు అనుకుంటున్నారు? గెస్ చేసి కామెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.